Hi friends, welcome to my channel. జ్యోత్స్నని బలవంతం చేయాలనుకున్న గౌతమ్ని చంప పగలగొట్టిన దీప నిజం తెలుసుకొని తప్పు చేశామని దీపని క్షమాపణ అడిగిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు ఎక్కడికి వెళ్ళిపోయాడా అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అసలు ఈ దాసు కనిపించకుండా పోవడం, అదే సమయంలో ఈ దీప మా ఇంటికి రావడం, దీపని మా బావని పని చేయించుకుంటూ మా బావకి నేను దగ్గరైనట్టు నటిస్తూ దీపని ఏడిపిద్దామనుకుంటే ఇప్పుడు దీప మా బావ ఇద్దరూ కలిపి నన్ను ఏడిపిస్తున్నారు. ఇంతలో ఈ దాసు మాయమైపోయాడు. దీప మాటలు, బావ ప్రవర్తన చాలా తేడాగా కనిపిస్తున్నాయి. వీళ్ళిద్దరూ కూడా నిజం తెలిసినట్టే మాట్లాడుతున్నారు. వీళ్ళకి నిజం తెలిసిందా లేదో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంతలో ఇక జ్యోత్స్నకి గౌతమ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక గౌతమ్ ఫోన్ చేయడంతో వీడొకడు ప్రతిసారి ఏదో ఒక విధంగా టార్చర్ పెడుతున్నాడు, ఫోను చేస్తూనే ఉంటున్నాడు. నా సమస్యలు నాకున్నాయి, ఇప్పుడు వీడితో తీరిగ్గా ప్రేమగా ఎలా మాట్లాడతాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక గౌతమ్ ఫోను కట్ చేస్తుంది. అలా గౌతమ్ ఫోను కట్ చేస్తూ ఉంటే అప్పుడే గౌతమ్ అయితే పదే పదే ఫోన్ చేస్తూనే ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే ఇది గమనిస్తుంది. జ్యోత్స్న ఫోను మోగుతూనే ఉంది, కానీ జ్యోత్స్న ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అనుకుంటూ తలుపు చాట నుండి చూస్తూ ఉంటుంది లోపలికి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వీడు నేను కాల్ లిఫ్ట్ చేసేదాకా కూడా వెయిట్ చేసేవాళ్ళ కనిపించడం లేదు అని అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే ఇక గౌతమ్ అయితే, ఏంటి జ్యోత్స్న నన్ను అవాయిడ్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటే, నేను అవాయిడ్ చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మన పెళ్ళికి ఎన్నో రోజులు లేదు, నేను మీ ఇంటికి పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి వస్తున్నాను మా అమ్మ వాళ్ళని తీసుకొని అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఇప్పుడే నాకు పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, కొన్ని రోజులైన తర్వాత అప్పుడు ఆలోచిద్దాము అని జ్యోత్స్న అనేసరికి అప్పుడే ఇక గౌతమ్ అయితే నవ్వుతూ, నేను ఎక్స్పెక్ట్ చేశాను జ్యోత్స్న, నువ్వు ఇలాగే మాట్లాడతావని నేను అనుకున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా? ఏమని ఎక్స్పెక్ట్ చేసావు? నేను ఇలా అంటానని నీకెలా తెలుసు అని అనగానే, నువ్వు నన్ను మోసం చేయాలనుకున్నావు, నీ ఆటలో నన్ను ఒక కీలు బొమ్మలా మార్చుకున్నావు కదా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు గౌతమ్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. గౌతమ్ గాడు జ్యోత్స్నకి ఫోన్ చేశాడనమాట. అసలు గౌతమ్ జ్యోత్స్నకి ఎందుకు ఫోన్ చేశాడు అని దీప ఇక వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అసలు ఏమర్థమైంది నీకు, నేను నిన్ను మోసం చేయడం ఏంటి గౌతమ్ అని జ్యోత్స్న అడుగుతూ ఉంటే, కార్తిక్ ఇప్పుడు నీ దగ్గరే ఉన్నాడు కదా, అలాగే కార్తిక్ భార్య దీప కూడా నీ దగ్గరే ఉంది అని అంటూ ఉంటే, అవును వాళ్ళిద్దరూ మా ఇంట్లోనే ఉన్నారు, అయితే ఏంటి అని అనగానే, అయితే ఏంటంటావేంటి, అసలు కార్తిక్ని మీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు, ఆ దీపని అడ్డు తొలగించమని, దీపని చంపేస్తే మన పెళ్ళికి ఎటువంటి డోకా లేదని చెప్పావు, మరి అలా చెప్పిన నువ్వే వాళ్ళని తీసుకొచ్చుకుని ఇంట్లో ఎలా పెట్టుకున్నావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అప్పుడే జ్యోత్స్న అయితే, దీపని అడ్డు తొలగించమని నీకు నేను చెప్పాను, కానీ నువ్వేం చేశావు, దీపని చంపకుండా ఆ దీప బ్రతికిపోయేలా చేశావు, ఆ దీపని ఏమన్నా అడ్డు తొలగించావా, నువ్వు చెప్పినట్టు నేను చేశాను, నేను చెప్పినట్టు నువ్వేమన్నా చేశావా అని అడుగుతూ ఉంటుంది ఇక జ్యోత్స్న. అప్పుడే ఇక గౌతమ్ అయితే, నేను దాన్ని చంపేద్దామని అనుకున్నాను, అలాగే పొడిపించాను కూడా, కానీ నువ్వే వెళ్ళి హాస్పిటల్కి బ్లడ్ ఇచ్చి మరీ దీపని కాపాడావు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అది విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. పరిస్థితులు అలా దారి తీశాయి, తప్పలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఇవన్నీ పక్కన పెట్టు, అసలు కార్తిక్ని నువ్వెందుకు అసిస్టెంట్గా చేసుకున్నావో, కార్తిక్ని నీ చుట్టెందుకు తిప్పుకుంటున్నావో, నువ్వు చెప్పిన పనంతా కూడా చేస్తున్నాడంట, అసలు అగ్రిమెంట్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఓహో నా గురించి ఫుల్ ఇన్ఫర్మేషను నువ్వు లాగుతూనే ఉన్నావన్నమాట, నా గురించి మొత్తం నీకు తెలిసిపోయిందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అవును నీ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది, అసలు కార్తీక్ని ఎందుకు నువ్వు దగ్గరవుతున్నావు, మళ్ళీ నువ్వు కార్తీక్ని పూర్తిగా మర్చిపోలేదు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే అవును నేను కార్తీక్ని పూర్తిగా మర్చిపోలేదు, అయితే ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని గౌతమ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక గౌతమ్ షాక్ అయిపోతూ, నీ గురించి నాకు తెలుసు జ్యోత్స్న, చిన్నప్పటి నుంచి కార్తిక్ని పెళ్లి చేసుకొని వాణ్ణి భర్తగా అనుకుని సడన్గా నాతో పెళ్లికి ఒప్పుకున్నావేంటా అని నాకు అప్పుడే డౌట్ వచ్చింది. కానీ తర్వాత నువ్వే వచ్చి పెళ్లి చేసుకుంటానంటే ఏదో కొంచెం నమ్మకం కూడా కుదిరింది. కార్తిక్కి పెళ్ళైపోయింది కదా అందుకని ఇలా మాట్లాడుతున్నావేమో అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఏమాత్రం మారలేదు, నీలో ఏమాత్రం మార్పు రాలేదు, నాకు అర్థమైపోతుంది అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే.
నా పనిలో నేనున్నాను. నువ్వు ఇలా తోక జాడించినప్పుడు నీకు ఎలా బుద్ధి చెప్పాలో నేను పగడ్బందీగా ప్లాన్ చేసుకొని ఉంచుకున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అయితే ఏం మాట్లాడుతున్నావు, ఏం ప్లాన్ చేసుకున్నావు, అయినా నీ బెదిరింపులకి నేనెందుకు భయపడతాననుకుంటున్నావు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఎందుకు ఈ జ్యోత్స్న ఆ గౌతమ్తో అలా వాదిస్తుంది, ఇదంతా కూడా అవసరమా జ్యోత్స్నకి అని అనుకుంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక దీప అలా అనుకుంటూ ఉండంగానే జ్యోత్స్నతో గౌతమ్ అంటూ ఉంటాడు, నీ సెల్ ఫోన్కి ఒక వీడియోని పంపించాను. ఆ వీడియో చూశాక నువ్వు తప్పకుండా నన్ను కలవాలనుకుంటావు కాబట్టి అది కూడా చెప్తున్నాను విను. ఆ వీడియో చూశాక నువ్వు నాతో మాట్లాడాలని అనుకుంటావు కాబట్టి నేను నా గెస్ట్ హౌస్లో ఉంటాను, నువ్వు అక్కడికి వచ్చేయొచ్చు అని అంటూ ఉంటాడు గౌతమ్. అయితే అది విని జ్యోత్స్న అయితే వీడియో ఏంటి అని అడుగుతూ ఉంటుంది. చూడు, నీ ఫోన్కి నేను వీడియో పంపించాను, ఆ వీడియో చూశాక అప్పుడు మాట్లాడడానికి రా, నేను నా గెస్ట్ హౌస్లోనే ఉంటాను అని గౌతమ్ అయితే ఫోను పెట్టేస్తాడు. ఇక గౌతమ్ ఫోను పెట్టేయంగానే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే ఓపెన్ చేసి చూస్తుంది ఆ వీడియోని. ఇక ఓపెన్ చేసిన తర్వాత ఆ వీడియో ఏంటంటే సీసీ ఫుటేజీలో, తన ఇంటి సీసీ ఫుటేజీలో దీప గౌతమ్తో గొడవ పడేటప్పుడు జ్యోత్స్న అక్కడికి వచ్చి మొత్తం వినేసిందంతా కూడా ఉంటుంది. అంటే ఇదంతా కూడా వాళ్ళ ఇంటి సీసీ ఫుటేజ్ వీడియోలో పడిందనమాట. గౌతమ్ నన్ను చావు దెబ్బ కొట్టాడుగా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో కనుక మా అమ్మ నాన్నకి తాతయ్య కంట పడిందంటే వాళ్ళు ఖచ్చితంగా నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. దీప ఏ తప్పు చేయలేదని దీపని నెత్తిన పెట్టుకుంటారు. మళ్ళీ కథ మొదటికి వస్తుంది. ఇప్పటి వరకు దీపని వాళ్ళకి ఎనిస్ట్గా చేశాను, భద్రశత్రువులాగా మార్చాను. ఇప్పుడు అమ్మకి దీప భద్రశత్రువు. మరి అలాంటప్పుడు ఈ వీడియో గనక బయటపడిందంటే ఖచ్చితంగా దీప మంచిదైపోతుంది. ఆ రోజు నిశ్చితార్థానికి కావాలని ఒప్పుకొని, ఇలాగే నేను గౌతమ్ గురించి నిజం తెలిసినా కూడా ఒప్పుకొని దీపని అందరి ముందు అవమానించి వాళ్ళ దృష్టిలో చెడ్డదానిగా చిత్రీకరించానని వాళ్ళు నిజాన్ని అర్థం చేసుకుంటారు. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అయితే చేసేదేమీ లేదు, నేను ఆ గౌతమ్ గారి దగ్గరికి వెళ్ళడమే, ఇక రెండోదేమీ లేదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న అయితే బయలుదేరుతుంది బయటికి. జ్యోత్స్న ఇంత కోపంగా బయటికి వెళ్తుందంటే ఆ గౌతమ్ గాడు ఏదో ప్లాన్ చేశాడు. ఈ జ్యోత్స్నని ఇప్పుడు ఆపినా కూడా ఆగదు, జ్యోత్స్న వెనకాలే వెళ్దాము అని దీప అయితే జ్యోత్స్న వెనకాలే ఇక బయలుదేరుతుంది. తను కూడా ఫాలో అవుతూ. తరువాత జ్యోత్స్న గౌతమ్ దగ్గరికి అయితే వెళ్తుంది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఆ వీడియో ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసు జ్యోత్స్న నువ్వు వస్తావని అంటూ గౌతమ్ అయితే మందు కొడుతూ మాట్లాడుతూ ఉంటాడు జ్యోత్స్నతో. నాకు ఆ వీడియో ఇవ్వు, ఆ వీడియో ఇస్తేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ వీడియో ఇస్తావా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా అని అడుగుతూ ఉంటే, పోలీసుల్ని పిలిపించి ఏం చెప్తావు జ్యోత్స్న నువ్వు? తప్పు నీ వైపు ఉంచుకొని నన్ను చిత్రీకరించిన అక్కడ నమ్మొద్దా, సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ అన్న మాటకి జ్యోత్స్న అయితే, నువ్వు నాతో పెట్టుకోవద్దు, నేను మామూలు దాన్ని కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు తెలుసు జ్యోత్స్న, నువ్వు మామూలు ఆడదానివి కాదు. కార్తీక్ని నీ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చుకోవడానికి నన్ను ఒక ఆయుధంగా వాడుకున్నావు. నన్ను పెళ్లి చేసుకుంటానంటూ మాయ మాటలు చెప్పి ఇప్పుడు మళ్ళీ కార్తీక్ గారిని తగులుకున్నావు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఇక దీప అక్కడికి వస్తుంది కదా ఫాలో అవుతూ. ఇక దీప జ్యోత్స్న గౌతమ్ గొడవ పడడం చూసి వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, దేనికి దారి తీస్తుందో ఏంటో అని వెంటనే ఇక దీప అయితే కార్తిక్కి ఫోన్ చేస్తుంది చాటుగా. కార్తిక్ బాబు, ఇలా ఈ గౌతమ్ గెస్ట్ హౌస్లో ఉన్నాను, ఇక్కడ జ్యోత్స్న గౌతమ్ ఇద్దరు గొడవ పడుతున్నారు, ఏం జరుగుతుందో ఏంటో, మీరు ఎక్కడున్నా త్వరగా రండి అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అయితే బయలుదేరుతాడు. తర్వాత అలా జ్యోత్స్న గౌతమ్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. నువ్వు ఆ దీపని అందరి ముందు కూడా చెడ్డదానిలా చిత్రీకరించావు, చెడ్డదానిలాగా అందరూ దీపని అపార్థం చేసుకోవాలని మన నిశ్చితార్థాన్ని నువ్వు ఒక పరిస్థితిని క్రియేట్ చేశావు. నిశ్చితార్థం వంక పెట్టుకొని దీపని నీ కుటుంబానికి దూరం చేశావు. అంతే తప్ప నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకు లేదని నాకు తెలుసు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. కానీ ఇంత అందాన్ని వదులుకునే అమాయకురాల్ని, అమాయకుడిని నేను కాదు జ్యోత్స్న. నీలాంటి అందగత్తని పొగరబోతుని అనుభవించాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. అందుకని ఈరోజు నిన్ను నేను అనుభవించే తీరుతాను అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఆ మాట విని దీప జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న అయితే గౌతమ్ చెంప పగలగొడుతుంది. గౌతమ్ చెంప పగలగొట్టి, ఈ పొగరే నీలో నచ్చింది జ్యోత్స్న, అందానికి అందం, పొగరికి పొగరు, నువ్వు మామూలుగా ఉండవు. ఈరోజు ఈ అందాన్ని బలవంతంగా అయినా సరే నా సొంతం చేసుకుంటాను. నువ్విక్కడ అరిచి గీ పెట్టినా ఎంత కొట్టుకున్నా ఎవ్వరూ కూడా ఉండరు అని అంటూ ఉంటాడు. గౌతమ్ అయితే వీడియో చూపించి గెస్ట్ హౌస్కి వచ్చేయమంటే ముందు వెనుక ఆలోచించకుండా గెస్ట్ హౌస్కి వచ్చేసావు, వచ్చి నా వలలో చిక్కుకున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే గౌతమ్ చూసి భయపడ్డం మొదలు పెడుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ముఖంలో భయం చూసిన గౌతమ్ అంటూ ఉంటాడు, నీలాంటి పొగరుబోతూ అమ్మాయిని భయపెట్టాను, నేనెంత గొప్పవాడినో చూడు, ఈరోజు నా చేతుల్లో నీ జీవితం అయిపోయింది, నువ్వు నన్ను చచ్చినట్టు ఇక పెళ్లి చేసుకుంటావు, నిన్ను నేను బలవంతంగా అనుభవించి ఎలా పెళ్లి చేసుకోవో నన్ను కూడా చూస్తాను, నీ మెడలో తాళి కట్టేది నేనే, అందుకని ముందే నీతో నేను శోభనం చేసుకోవాలనుకుంటున్నాను అని అంటూ ఇక బలవంతం చెయ్యబోతూ ఉంటాడు గౌతమ్ అయితే జ్యోత్స్నని. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇక తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఇక తనని కాపాడడానికి ఎవరూ రాలేదా అని ఇక అనుకునే వేళ అప్పుడే ఇక గౌతమ్ని చెంప పగలగొడుతుంది దీప అయితే. గౌతమ్ని చెంప పగలగొట్టి దీప అయితే అంటూ ఉంటుంది, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు ప్రయత్నిస్తావురా నువ్వు అని చెంప పగలగొడుతుంది. ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావో అని అనగానే అప్పుడే దీపని చూసి జ్యోత్స్న అయితే కంగారుగా ఇక జ్యోత్స్న దీప వెనకాలే వస్తుంది. నువ్వు భయపడకు జ్యోత్స్న, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని దీప అయితే ఆ గౌతమ్ని చితకబాతుంది. అప్పుడే ఇక గౌతమ్ అయితే నన్నే కొడతావంటే అని అంటూ ఉంటాడు. నిన్ను కొట్టడం కాదురా, చంపేయాలి అంటూ ఇక గౌతమ్ని పక్కకి నెట్టేసి జ్యోత్స్నని తీసుకొని ఇంటికైతే వస్తుంది. అలా జ్యోత్స్నని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇప్పుడు దీప నన్ను కాపాడిందంటే వీళ్ళందరూ దీపని గొప్పదానిలా అనుకుంటారు, కానీ అలా అనుకోవడానికి వీల్లేదు, ఇప్పుడు నేను కూడా నటించాలి అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్నని దీపని చూసిన దశరథ, సుమిత్ర, శివనారాయణ అడుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళారు మీరు? జ్యోత్స్న నువ్వేంటి అలా ఉన్నావో, ఏం జరిగింది అని అంటూ ఉంటే అది ఏం జరిగిందంటే అని దీప చెప్పబోతూ ఉంటే ఏం లేదు, నేను బయటికి వెళ్తున్నప్పుడు ఏదో చిన్న గొడవ అయింది అంతే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి జ్యోత్స్న, అంత పెద్ద గొడవ అయితే చిన్న గొడవే అంటావేంటి అని కార్తీక్ అయితే వస్తాడు. ఇక కార్తీక్ రావడంతో జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి బావ వచ్చి చిన్న గొడవ అంటావేంటి, పెద్ద గొడవే కదా అంటున్నాడు. కొంపతీసి బావ అక్కడ జరిగిందంతా చూసేశాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి జ్యోత్స్న, చిన్న గొడవ అంటున్నావు? నీ జీవితానికి సంబంధించిన విషయం. దీప ఈరోజు నిన్ను ఎంత గండం నుంచి గట్టెక్కించింది, ఆ విషయం చెప్పకుండా ఏమీ లేదంటావేంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కాదు విని ఏం జరిగింది కార్తీక్ అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అత్త, మీరందరూ కూడా ఆ రోజు నా భార్య చెప్పింది అంతా కూడా అబద్ధమని మీరు అనుకున్నారు, కానీ నా భార్య చెప్పిందే నిజం. ఆ రోజు జ్యోత్స్న నిశ్చితార్థం ఆగిపోయిందని నా భార్యని నోటికొచ్చినట్లు మాట్లాడారే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సంబంధం లేకుండా మాట్లాడతావేంటి, ముందు పాయింట్కి రా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అక్కడికే వస్తున్నాను తాత, అక్కడికే వస్తున్నాను. పాపం మనవరాలు నిశ్చితార్థం చెడిపోయిందని ఇంకా అంతకన్నా మంచివాడు ఎక్కడా కూడా భూలోకంలో దొరకడు అని చెప్పి గౌతమ్తో నిశ్చితార్థం ఆగిపోయిందని ఒక పక్క జ్యోత్స్న మీరు చాలా బాధపడ్డారు. ఈరోజు దీప లేకపోతే ఆ నీచుడు చేతిలో మీ మనవరాలు జీవితం నాశనం అయిపోయేది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఈ వీడియో చూడత్తా అని అంటూ వీడియోనైతే చూపిస్తాడు. అప్పుడే గౌతమ్ అయితే, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను దూరం పెడుతూనే ఉన్నావు. ఆ దీప నేను చేసిన పనులన్నీ కూడా మీ వాళ్ళ ముందు చెప్పినా వాళ్ళెవ్వరూ కూడా నమ్మలేదు. సరే, నీకు నువ్వు కూడా నమ్మలేదని అనుకున్నాను. ఇప్పుడు తీరా చూస్తే ఆ కార్తిక్ గాడిని నీ దగ్గర చేసుకున్నావు. ఇక నిన్ను బలవంతం చేసి అప్పుడు నీ ఆస్తికి నీకు మొగుడినవుతాను అని గౌతమ్ తన నిజ స్వరూపాన్ని తన నోటితోనే బయటపెట్టి జ్యోత్స్నని బలవంతం చేసి వీడియోనైతే చూపిస్తాడు కార్తిక్ అయితే. బావ ఎప్పుడొచ్చాడు, ఎప్పుడు వీడియో తీశాడు అని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే గౌతమ్ బలవంతం చేస్తున్న వీడియో, దీప వచ్చి కాపాడిన వీడియో అంతా కూడా చూసి ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. చూశారు కదత్తా, చూశారు కదా మావయ్య, ఈరోజు దీపే గనక సరైన సమయానికి వెళ్ళి ఉండకపోతే జ్యోత్స్న జీవితం ఆ నీచుడు చేతిలో నాశనమైపోయేది. ఆ రోజు నిశ్చితార్థం రోజు దీప చెప్పిందంతా కూడా నిజమే. దీపే గనక ఆ రోజు మొత్తం కనుక ఆపి ఉండకపోతే ఈరోజు పరిస్థితి వేరేలా ఉండేది, జ్యోత్స్న జీవితం నాశనమైపోయేది.
ఒకవైపే నాణాన్ని చూడకూడదు, మరొక వైపు చూస్తేనే అర్థమవుతుంది. ఆ రోజు దీప చేసింది తప్పని మీరందరూ కూడా వాదించారు, దీపని నోటికొచ్చినట్లు మాట్లాడారు. కానీ ఈరోజు ఆ నీచుడు మీ కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నాడు, గుర్తుపెట్టుకోండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ వీడియో చూసి ఇక దశరథ అయితే, నాకు ముందు నుంచి అనుమానమేనమ్మా గౌతమ్ మీద. ఆ రోజు నువ్వు చెప్పిన దగ్గర నుంచి వాడంటే నాకు అనుమానంగానే ఉంది. కానీ ఈరోజు నువ్వు సరైన సమయానికి వెళ్ళి నా కూతుర్ని కాపాడావు. ఆ రోజు ఆ నీచుడి చేతిలో నా కూతురు జీవితం బలవకుండా కాపాడావు. ఈరోజు కూడా నా కూతుర్ని పెద్ద గండం నుంచి కాపాడావు. నిజంగా నీకు చేతులెత్తి మొక్కాలమ్మా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఇన్ని రోజులు నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను దీప. ఈరోజు నువ్వే గనక లేకపోతే నా కూతురు జీవితం ఏమైపోయిందో అని తలుచుకుంటేనే మాకు చాలా భయంగా ఉంది. నిజంగా నీలాంటి దాన్ని అన్ని మాటలు అన్నందుకు నన్ను క్షమించు అని అంటూ క్షమాపణ అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక శివనారాయణ కూడా దీప మీద ఉన్న చెడు అభిప్రాయాన్ని పోగొట్టుకొని దీపను తను కూడా క్షమాపణ అడుగుతాడు. అది చూసి ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.